జనాలు ఏం ఎర్రోళ్ళు కాదుగా,
ఇంకా జగన్ ఇంకా కరెక్ట్గా చూపించలేదండి. ఇంకా
సినిమా చూసిన తర్వాత అసలు జగన్ అన్నకు ఫ్యాన్ అయిపోతానని నేను అనుకున్నా. సో ఫ్యాన్ అయిపోయినా.
జనాలు ఏం ఎర్రోళ్ళు కాదుగా, తెలుసుగా. అండ్ ఆయన చాలా ఎక్స్పెక్ట్ చేసా, అంటే నేను ఎక్స్పెక్ట్ చేసింది నిజంగా రియలిస్టిక్గా ఉన్నవి చూపిస్తారు అనుకున్నా, అది ఎక్స్పెక్ట్ చేసే వచ్చా. అంటే ఎలక్షన్స్ టైంలో సెవెన్ దగ్గర సంతకాలు తీసుకున్నారు రాజశేఖర్ రాజశేఖర రెడ్డి గారు, సెవెన్ దగ్గర సంతకాలు తీసుకున్నారు జగన్ గారు. ఆ సీన్ ఏది? కోడికత్తి సీను. జగన్ గారి మీద అటాక్ చేసి జైలుకి వెళ్ళిన మనిషిని గెలిచిన తర్వాత బయటికి తీసుకొచ్చి పార్టీలో నాయకుడిని చేశారు. ఆ సీన్ ఏది? నువ్వు మంచి నిజంగా నిజం చూపించాలనుకున్నప్పుడు ఈ సీన్లు ఎక్కడ పోయాయి? మా షర్మిలక్క గారు ఎక్కడా
రోజా గారు, కొడాలి నాని వీరు కూడా లేరంటున్నారు.
లేరు. రోజా రోజా గారు పూసే లేదు. కొడాలి నాని గారు ఉన్నారు కానీ కొడాలి నాని గారు క్యారెక్టర్ ఉంది కానీ ఎర్రిపప్ప క్యారెక్టర్ చేశారు ఆయన. ఆయన పాపం అంత రౌడీజంగా అరిచి గోలబెట్టి నీ అబ్బా నా కొడక అని మాట్లాడతాడు కదా, మరి ఆయన క్యారెక్టర్ ఇది.
పవన్ కళ్యాణ్ గారి పార్టీ గురించి కూడా స్టార్టింగ్ లేదో మాట్లాడారట.
తలా తోకా లేని పార్టీ అని చెప్పి బాబు గారు నోట ఒక మాట అనిపించారు. మరి అది ఆయన అన్నాడా? డైరెక్టర్ గారి పాయింట్ ఆఫ్ వ్యూ కాబట్టి తలా తోకా లేని పార్టీ అని ఒక మాట చెప్పావు. జనసేన అని చెప్పి పవన్ కళ్యాణ్ పేరు చెప్పడానికి నీకేంటి భయం అని అడుగుతున్నా. మరి ఆ పార్టీ పేరు బయటికి రావచ్చు కదా, బయటికి తీసుకురావచ్చు కదా,
అంటే అప్పటికి ఇంకా పార్టీ రాలేదు అని అంటున్నారు కదా భయ్యా.
ఎందుకు రాలేదు? రెండు వేల పద్నాలుగులోని జనసేన వస్తే పద్నాలుగులోని బీజేపీ పొత్తు తేలిందని కాంగ్రెస్ పొత్తు కింద చూపించలా? బీజేపీ పొత్తు కదా పెట్టుకున్నది టీడీపీ, కాంగ్రెస్ పొత్తు ఎందుకైంది?
అదే ఎందుకు చూపించలేదు అనుకుంటున్నారు మూవీలో?
భయపడ్డారు అంటున్నా, వాళ్ళు భయపడ్డారు. ఈ ఎలక్షన్ని వాళ్ళు కుట్రగా ఎలక్షన్ ముందు ఒక సినిమా చేయాలనుకున్నారు, రిలీజ్ చేశారు. జగన్కి సపోర్ట్గా జగన్ ఇచ్చిన కూటమి నుంచి వచ్చిన డబ్బులతో.
చాలా రియల్గా ఉంది.
రియల్ బయోపిక్ కొంతమంది నార్మల్గా అంటే పాజిటివ్ గానే తీశారు, కొంచెము నెగిటివ్ చూపించలేదు అంటున్నారు.
రియల్ బయోపిక్ అండి, ఏం లేదంటే ఇంకా జ ఇంకా జగన్ ఇంకా కరెక్ట్గా చూపించలేదండి. ఇంకా జగన్ ఇంకా పర్సనల్గా ఇంకా ఏం కరెక్ట్గా చూపించలేదు. జగన్ మొండితనం ఇంకా క్లియర్ కట్గా చూపించలేదు. ఇంకా జగన్ మొండితనం ఉంటే ప్రతి ఒక్కరు నోరు మూయాల్సిందే సినిమాలో.
ఉమ్. అంటే మీకు అంటే షర్మిల గారి క్యారెక్టర్ కూడా తీసేశారు అంటున్నారు కదా.
అంటే అది డైరెక్టర్ పర్సనల్ మోటో కదండి, దానికి ఎవరు ఏం చెప్పలేము.
ఉమ్. అంటే ఆయన జైల్లో ఉన్న సీన్స్ అప్పుడు విజయమ్మ గారి క్యారెక్టర్
సరే చేశారు, షర్మిల చేశారు కానీ పెట్టిండాల్సింది.
ఉమ్.
ఆయన డైరెక్టర్ గారు ఏమనుకున్నారో పర్సనల్గా తీసుకున్నారో మళ్ళీ ఆ షర్మిల క్యారెక్టర్ అయితే ఏం లేదు ఇందులో.
ఉమ్.
అయినా జగన్ అండి ఊరికే డబ్బులు ఇచ్చి తిట్టించుకుంటాడు అందరితో.
ఉమ్.
ఆ ఉచిత స్కీములు తీసి డెవలప్మెంట్ మీద పెడితే జగన్ని కొట్టే మొగోడు ఎవరు లేడండి.
ఉమ్. ఉమ్.
ఎవడు కలిసినా ఏం కాదు, జగన్ క్యారెక్టరైజేషన్ అది.
ఉమ్. ఉమ్.
డబ్బులు ఇచ్చి తిట్టించుకుంటాడు అందరితో. అవన్నీ వదిలేసేయాలి. ఫ్రీ స్కీములు అనేది వదిలేసేయాలి. హాస్పిటాలిటీ, ఎడ్యుకేషను, అగ్రికల్చర్ ఆ మూడే ఫ్రీ స్కీములు ఇవ్వాలి. ఇంకా మిగతా అన్నీ ఏవన్నీ తీసేసి పడేయాలి. రాజశేఖర రెడ్డి ఏం చేసినాడు అవి ఉంటే చాలండి, ఇంకా ఏమొద్దు, ఇంకా డెవలప్మెంట్ చేసుకుంటే చాలు.
మరి తీయాలి ఇటువంటి సినిమాలు.
సో సినిమా పరంగా చూసుకుంటే హైలైట్ అందరికీ నచ్చుతుంది. అంటే స్క్రీన్ ప్లే బాగుంది, మంచి డైరెక్షన్, మంచి రైటింగ్స్, మంచి డైలాగ్స్ కూడా ఉన్నాయి. నేను ఉన్నాను, నేను విన్నాను అనే ఒక డైలాగ్ ఆల్రెడీ మనం ఆల్రెడీ చూసాం. అటువంటిది మమ్ముట్టి గారు యాక్టింగ్ చించేశారు, అటువంటి జీవా గారు యాక్టింగ్ కూడా చించేశారు. ఇంకా ఎవరైతే భారతి గారు ఉన్నారో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వైఫ్, ఆవిడ క్యారెక్టర్ కూడా ఎరగదీశారు, వాళ్ళ మమ్మీ క్యారెక్టర్ కూడా బాగుంది. సినిమా పరంగా అయితే నో డౌట్ డాక్యుమెంటరీ కాబట్టి
సినిమా చూసిన తర్వాత అసలు జగన్ అన్నకు ఫ్యాన్ అయిపోతానని నేను అనుకున్నా. సో ఫ్యాన్ అయిపోయినా అన్న. జీవా యాక్టింగ్ జీవించేశాడు అన్న సినిమాలో మాత్రం. పర్ఫార్మెన్స్ పీక్స్ అని చెప్పుకోవచ్చు అంతే. ప్రతి అక్కలు, ప్రతి అన్నలు, ప్రతి ఒక్కరు చూడండి అన్న సినిమా మాత్రం. అన్న మమ్ముట్టి గారు కూడా ది చెప్తున్నా అన్న, మమ్ముట్టి గారు కూడా నెక్స్ట్ లెవెల్ ఇచ్చారన్న. అంటే ఎవరికి వాళ్ళు the best ఇచ్చారన్న. ఒకటే చెప్తున్నా, నేను విన్నాను, నేను ఉన్నాను అంతే. లేదన్న.
అంతే.
అంటే మీకు అంటే ఏం నచ్చలేదు అంటారు మూవీలో బేసిక్?
మూవీ బాగుందండి, జగన్ క్యారెక్టరైజేషన్ మూవీలో అంతే, అంతకు మించి ఏం లేదు. ఏం పర్సనల్ చాలా ప్లస్ కదండి, చాలా ప్లస్.
ఈ సినిమా ప్లస్ పాయింట్ అవుతుందా జగన్? అంటే ఎలక్షన్స్ మూమెంట్లో తీసుకొచ్చారు, ఏమన్నా ఏమన్నా
ఏం లేదండి, చా చాలా ప్లస్ మూవీ అయితే చాలా ప్లస్. దానికి ఏం నెగిటివ్ షేడ్ అనేది ఏం లేదు, ఎవరిది అందరిది కరెక్ట్ క్యారెక్టరైజేషనే చూపించారు, ఏం ఏం అంతకు మించి ఏం లేదు. పవన్ కళ్యాణ్ వాడు ఒక వేస్ట్ నా కొడుకు, ఇప్పటికీ చెప్తా వాడు ఒక వేస్ట్. జగన్ కనుక అదే చెప్తున్నా కదండి, డెవలప్మెంట్ మీద కాన్సన్ట్రేషన్ చేసి ఈ ఉచిత స్కీములు తీసేస్తే పవన్ కళ్యాణ్ లేడు, చంద్రబాబు లేడు. అది ఫ్రీ స్కీములు అన్నీ తీసేయాలండి జగన్. నెక్స్ట్ సీఎం కూడా టఫ్గానే గవర్నమెంట్ అయితే ఫామ్ అవుతుందండి, జగనే సీఎం నెక్స్ట్ కూడా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ కూడా, అంతకు మించి ఏం లేదు.
Thank you.
Right,
ఈసారి సీఎం ఎవరంటారు?
జగనే, జగన్మోహన్ రెడ్డి అయితే గవర్నమెంట్ టఫ్గా ఫామ్ అవుతుందండి, సీట్లు తగ్గుతాయి.
జ-
షర్మిల క్యారెక్టర్ కూడా లేదని
అంటే అది మాకు కూడా కొంచెం డిసప్పాయింట్మెంట్. మరి షర్మిల కనిపించకపోతే, షర్మిల గారు కనిపించలేదు, రా- రోజా గారు కనిపించలేదు, అవన్నీ మనకు తెలియదు. అది డైరెక్టర్ నా అన్న కాదు, నా అక్క కాదు, వెళ్ళి అడగడానికి ఎందుకు పెట్టలేదు అనేసి. సో సినిమా వరకు వేసావు, సినిమా పరంగా అయితే చాలా బాగుంది, ఒక మంచి ఎంటర్టైన్మెంట్.
కొంతమంది రియల్ బయోపిక్ అయితే కాదంట, నచ్చినట్టు తీసుకున్నారు.
మరి డబ్బులు ఇప్పుడు నీ డబ్బులు నీ సినిమా అన్న, నీకు నచ్చినట్టు నువ్వు తీసుకుంటావు, నా డబ్బులు పెడితే నా మీద బయోపిక్ తీసుకుంటాను, వంద మందికి లక్ష మందికి నేను ఫ్రీగా లక్షలు ఇచ్చినట్టు.
సినిమా స్టోరీ వేరే, బయోపిక్ బయోపిక్ అన్నప్పుడు మొత్తం రియల్ ఉండాలి కదా.
రియల్గా ఉండాలి. మరి వాళ్ళు అంటే ఎలా ఉండదు మనకు అనవసరం. సినిమా పరంగా మీరు నన్ను రివ్యూ అడుగుతున్నారు, సినిమా పరంగా నేను చెప్తాను. అవుట్ ఆఫ్ the topic అది నాకు నాకు తెలియదు. నేను మూవీ రివ్యూస్ చెప్తాను.
ఆయన బయోపిక్ కాబట్టి సంబంధించిన టాపిక్
జగన్ లేపని ఇంకా ఈ సినిమా తీసారు అనుకుంటున్నాను.
అదే మేము ఎలక్షన్ దగ్గరికి వస్తున్నాయి కదా, అవ్వచ్చు. ఎలక్షన్ దగ్గరికి వస్తున్నాయి కాబట్టి ఆయనే సొంతంగా డబ్బులు పెట్టి వేరే వేరే వాళ్ళు బినామీలు పేరు పెట్టచ్చు, అవన్నీ మనకు తెలీదు.
సినిమా ద్వారా సీఎం అవుతాడు ఆయన ఇప్పుడు
సినిమా అన్న అది పాలిటిక్స్ అన్న, మనం సపరేట్గా పొలిటికల్ ఇప్పటికే నాకు కాంట్రవర్సీ ట్రోల్స్ అవుతా ఉన్నా, మీరు ఇంకా మీరు నన్ను
సంబంధించి సీఎంకి సంబంధించి సీఎం అది వాళ్ళకి సంబంధించిన టాపిక్.
అంటే ఇప్పుడు ఆల్రెడీ ఆయన సీఎం పదవిలో ఉన్నారు. అది మనం సీఎం ఎవరికి ఓటు వేయాలో ఏంటని మన చేతిలో లేదు. ఎవరైతే మా ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేతిలో ఉంటుంది. వాళ్ళు వేసే ఓటుకి ఆ?
ఎలా హెల్ప్ అవుతుంది?
ఈ సినిమా జగన్కి ఎలా హెల్ప్ అవుతుంది?
జగన్ ఖచ్చితంగా ఆయనకి ప్లస్ పాయింట్ అండి ఈ సినిమా, ఖచ్చితంగా ప్లస్. ఎందుకంటే ఆయన మీద ఒక్క నెగిటివ్ లేదు ఇందులో, అంతా పాజిటివే. ఆయన సిబిఐ అరెస్ట్ చేసిన అక్రమ కేసులో పెట్టిందంటే ఆ సెంట్రల్ గవర్నమెంట్ కాంగ్రెస్ పార్టీ చేసిన దానికి ఆమె జైల్లో ఉండడానికి క్లారిటీ చూపించండి ఇందులో. మరి రియల్ మనకు తెలియదు సినిమా గురించి అయితే సినిమాను చూసి నమ్ముతున్నాం మేము అంతే. ప్రస్తుతానికి
సినిమా యావరేజ్ ఇటా?
అవుట్ ఆఫ్ టెన్కి ఇచ్చుకోవచ్చండి ఒక ఎయిట్ అంతే.
సీఎం ఎవరు అనుకుంటారు మరి?
కొన్ని కొన్ని గూస్ బంప్స్ మూమెంట్స్ ఉన్నాయన్న, నెక్స్ట్ లెవెల్ ఉంది మూవీ మాత్రం. సో ప్రతి ఒక్కరు ఫ్యామిలీతో చూడండి అన్న, తెలుసుకోండి, చాలా బాగుంది అన్న. ప్రతి ఒక్క క్యారెక్టర్ బాగుందన్న. మన సుధాకర్ గారి క్యారెక్టర్ కూడా లైక్ మంచి ఎలివేషన్ ఇచ్చే క్యారెక్టర్ లా పెట్టారు, అది మాత్రం పీక్స్ అని చెప్పుకోవచ్చు
జగన్ గారికి ఏమైనా ప్లస్ పాయింట్ అవుతుంది సినిమా?
అన్న. అంటే నేను నిజంగా చెప్తున్నా అన్న, నాకు ఆంధ్ర రాజకీయాలు తెలీదు, కానీ లైక్ నేను నా తెలంగాణ కాబట్టి ఆ సినిమా చూస్తున్నంతసేపు వారిని అమ్మ అంటే ఈ రేంజ్లో ఉన్నాయి ఆ పాలిటిక్స్ అంటే చాలా వావ్ మూమెంట్స్ ఉన్నాయన్న, అసలు నెక్స్ట్ లెవెల్ ఉంది. నేను.
అంటే నేను ఒక సినిమా సినిమా లవర్. ఇప్పుడు సినిమా వాడు సినిమా స్టోరీ గురించి కానీ, సాంగ్స్ గురించి కానీ, కథ గురించి కానీ అది చెప్పాలి మెయిన్గా ఒక డైరెక్టర్. సో రాజకీయంగా పక్కన పెడితే సినిమా పరంగా చూసిన నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ సినిమా పరంగా చూస్తే చాలా స్టోరీ కానీ, ఎలివేషన్స్ కానీ, వచ్చే సాంగ్స్ కానీ, అవన్నీ బీజిఎమ్స్ కానీ, డైరెక్షన్ డిపార్ట్మెంట్ అవన్నీ చాలా బాగా తీశారు. నెక్స్ట్ రాజకీయ పరంగా వస్తే మీరు అన్నారు కదా, కాంట్రవర్సీ నేను చేయదలుచుకోలేను. ఎందుకంటే ఒకటి, జనాలు ఎవరు బాగా చేస్తారో వాళ్ళకు ఓటేస్తారు. కానీ నూట ఇరవై వేల చరిత్ర మాది అని చెప్పుకునే పార్టీకి మాత్రం చుక్కలు చూపించింది వైఎస్ జగన్ కారా కాదా? అవునా కాదా మీరు చెప్పండి. సో రాజకీయం పక్కన పెడితే, కానీ వాళ్ళ నాన్న చనిపోయిన తర్వాత ఓడిపోయిండు. దాని తర్వాత వాళ్ళ నాన్న ఒకడే చెప్పిండు, నువ్వు జనాలని నమ్ముకో, రాజకీయ నాయకులు నమ్ముకో అనే డైలాగ్ మాత్రం నాకు బాగా నచ్చింది. అదే తను నమ్ముకున్నాడు కాబట్టే కదా ఓట్లు వేసి జనాలు గెలిపించారు. అది నేను చెప్పదలుచుకున్నా. బట్ సినిమా అయితే చాలా బాగుంది. బట్ రాజకీయంగా వాళ్ళు రాజకీయ నాయకులు దీన్ని ఎలా విమర్శిస్తుందో నాకు తెలుసు.
జీవ జీవ యాక్టింగ్ ఎలా చేశారు జగన్ గారి క్యారెక్టర్?
అన్న నిజంగా చెప్తున్నా కదా, దించి పడేసిండు. యాక్టింగ్ మాత్రం నెక్స్ట్ లెవెల్. నేను సినిమా చూస్తూనే మధ్యలో స్టేటస్ పెట్టేసిన, అన్న మీ యాక్టింగ్ ఇరగదీసావని. సో నిజంగా చాలా బాగా యాక్ట్ చేశారు. సో జీవా అన్నకైతే ఇంకా ఈ సినిమా ద్వారా యాక్టింగ్ పరంగా ఇంకా చాలా ఫ్యాన్ బేస్ పెరుగుతుందని నేను అనుకుంటాను.
ఈ సినిమా వాళ్ళ పార్టీ క్యాంపెయినింగ్స్ ఏమైనా ఉపయోగపడుతుందా, హెల్ప్ అవుతుందా?
అంటే నాన్న ఒకటే చెప్తున్నా, నేను సినిమా సినిమాగా చెప్తున్నా, రాజకీయంగా ఎలా ఉపయోగపడుతున్నది ఏపీ ప్రజలు డిసైడ్ చేస్తారు. కానీ నేను ఒకటే చెప్పదలుచుకున్నా, నూట ఇరవై సంవత్సరాల చరిత్రలు అనే చెప్పుకున్న పార్టీకి చుక్కలు చూపించిన మగాడు వైఎస్ జగన్. Thank you.